జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం చివరి అంకానికి చేరింది. నేడు సాయంత్రం ఐదు గంటలతోటి ప్రచారం ముగియనుంది. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి Kishan Reddy మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఫైనల్గా ఉప ఎన్నిక చివరి అంకానికి ప్రచారం దశ చేరుకున్నటువంటి పరిస్థితి, ఏ విధంగా సాగింది మీ ప్రచారం అంతా?
మేము ఎలక్షన్ క్యాంపెయిన్ అంతా కూడా డోర్ టు డోర్ మీదనే దృష్టిని కేంద్రీకరించాము. స్వయంగా నేను కూడా అనేకమైనటువంటి కాలనీలు, స్లమ్స్, బస్తీలు నేను కూడా తిరిగాను. నాతో పాటు మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా తిరిగారు. ఈరోజు కూడా ఒక యాభై మంది ముఖ్య నాయకులు యాభై గ్రూపులుగా విడిపోయి మేము ఈరోజు మహాపాదయాత్రలాగా యాభై ప్రాంతాల్లో చేస్తా ఉన్నాం. మేము మిగతా వాళ్ళలాగా పెద్ద సభల మీద లేక పెద్ద పెద్ద ర్యాలీల మీద మేము దృష్టిని పెట్టలేదు. ఉన్నంతలో అక్కడక్కడ మా కార్యకర్తలు చేశారు తప్ప మేము ప్రధానమైనటువంటి యాక్టివిటీ అంతా కూడా డోర్ టు డోరే వెళ్ళాలి, ఓటర్లనే కలవాలి, ఓటర్లను ఒప్పించేటువంటి ప్రయత్నం చేయాలనే దాంట్లోనే దృష్టిని కేంద్రీకరించి మా ప్రచారం చేశాం.
ఒక్కొక్క ఓటర్ను కలిసిన సందర్భంలో వాళ్ళ నుండి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉంది, ఏమంటున్నారు అసలు ఓటర్లు?
అద్భుతంగా మంచి స్పందన ఉంది. మీరు దయచేసి నాకు బాధ ఏంటంటే ఈ సోషల్ మీడియాలో కానీ కొన్ని మీడియాలు కానీ ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఏదో బీజేపీ వెనుకబడి ఉందని, లేకపోతే చాలా గ్యాప్ ఉందనేటువంటి తప్పుడు ప్రచారం చేశారు. అది ఈరోజు వాళ్ళకి అర్థమైంది. చివరి రోజుకి వచ్చేసరికి బీజేపీ వెనుకబడలేదు, సమానంగా అన్ని పార్టీలతో సమానంగా ఉందనేటువంటి కాన్సెప్టు ఈరోజు ప్రజల్లో వచ్చింది. మాకు నవ్వు వస్తుంది, ఎందుకంటే మేము డోర్ టు డోర్ తిరుగుతున్నాము. ఎక్కడో మేము బీజేపీ ఆఫీసులో కూర్చోనో, లేకపోతే ఇంకెక్కడో ఏసీ రూమ్లో కూర్చోనో, లేకపోతే ఏదో ఆఫీసులో కూర్చోనో ప్రచారం చేయడం లేదు. మేము ప్రజల మధ్యలో ఉన్నాం. ప్రజల నాడి మాకు కూడా తెలుసు. నేను ఏడు సార్లు ఎలక్షన్స్లో పోటీ చేసిన పరిస్థితి ఏ రకంగా ఉంటుందో తెలుసు. కాబట్టి మీరు అంటే మీరంటే నేను టెన్ టీవీని అంటలేను, కొన్ని మీడియా సంస్థలు చెప్పినట్టుగా ఈరోజు బీజేపీ పరిస్థితి లేదు. అద్భుతంగా ఈరోజు నువ్వా నేనా అనే పరిస్థితిలో సవాల్ చేసే పరిస్థితి కూడా మేము వచ్చాము.
సార్, మీరు జూబ్లీహిల్స్ ఎలక్షన్ క్యాంపెయినింగ్లో తిరుగుతున్నప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి సమస్యలు ఏంది? జూబ్లీహిల్స్లో బీజేపీ గెలిస్తే వాళ్ళ సమస్యలు ఏ విధంగా అడ్రస్ చేస్తారు?
ఒకటి నేనది, ఎవ్వరు కూడా కాంగ్రెస్ అభ్యర్థి చాలా మంచోడు, కాంగ్రెస్కి అభ్యర్థికి వేస్తామని, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చాలా అద్భుతంగా రెండు సంవత్సరాలు పనిచేసింది, మేము కాంగ్రెస్కి వేస్తామని ఏ ఒక్కరు కూడా ఈ రోజు వరకు ఏదైనా మజ్లిస్ పార్టీ సమర్థకులు చెప్పడంతే చెప్పుండొచ్చు తప్ప ఏ ఒక్కరు కూడా కామన్ ఓటర్ చెప్పడం లేదు. ఏ ఒక్కరు కూడా టూ ఇయర్స్లో మేము చాలా డెవలప్మెంట్ చేశాము, ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేశారు కాబట్టి మేము కాంగ్రెస్కి వేస్తామని ఏ ఒక్కరు కూడా చెప్పలేదు. బీఆర్ఎస్ పార్టీ కూడా పదకొండు సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు. పదకొండు సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదు, పది సంవత్సరాలు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈరోజు మనం ఒక అపార్ట్మెంట్ చూసాం, పెద్ద అపార్ట్మెంట్, డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతుంది. కాబట్టి ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇద్దాము, ఇందులో ఎప్పుడు కూడా ఇక్కడ గెలవలేదు, ఈసారి బీజేపీకి అవకాశం ఇద్దాము, అనేక పార్టీలు కోటేశాము, ఈసారి బీజేపీకి ఇద్దామనేటువంటి కాన్సెప్ట్లో ప్రజలు ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మేము ఎక్కడ వెళ్ళినా కూడా ఇప్పుడు కూడా చూశారు మీరు, ఏ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజకీయ పరిస్థితి నేపథ్యంలో ఏ బస్తీకి వెళ్ళినా సార్ ఈ ఇప్పుడైతే వస్తాము, కానీ తెలంగాణ పరిస్థితి ఏంది, తెలంగాణలో మీరు రాకపోతే చాలా కష్టము, మీ పార్టీ రావాలి, మోడీ గారు పార్టీ రావాలి, ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలి అనేటువంటి కాన్సెప్ట్లో కూడా మెజార్టీ ప్రజలు ఏ మాత్రం రాజకీయ పరిజ్ఞానం ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఇదే ఆలోచనతోటి ఈరోజు మనకు జూబ్లీహిల్స్లో కూడా కనిపిస్తూ ఉన్నది.
సార్, జూబ్లీహిల్స్లో ఒక నియోజకవర్గానికి సంబంధించి ఎలక్షన్ జరుగుతున్నప్పటికీ కూడా రాష్ట్ర సమస్యలు కూడా చర్చకు వచ్చాయి. ప్రధానంగా Kishan Reddy తెలంగాణకి ఏం తెచ్చారు, బీజేపీ ఏం తీసుకొచ్చింది, నరేంద్ర మోడీ ఏం చేశారంటూ కూడా వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం కనబడుతుంది. దీనికి ఏ విధమైనటువంటి సమాధానం చెప్తారు?
నేను ఇప్పుడే నిన్న మొన్న నేను అనేక విషయాలు చెప్తా ఉన్నాను, మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాను. నా మీద ప్రత్యేకంగా కావాలని నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా, నన్ను అవమానం చేసే విధంగా, నా కుటుంబాన్ని అవమానం చేసే విధంగా అనేక రకాలుగా కేసీఆర్ మాట్లాడాడు. కేసీఆర్ ఒకతే రెండా అని కూడా మాట్లాడాడు. కాబట్టి నేనేమో వాళ్లకు ఎదురు తిరిగి ఆ స్థాయిలో నేను జవాబు చెప్పలేదు ఎప్పుడు కూడా, నేను చెప్పను కూడా. ఎందుకంటే తెలంగాణ ప్రజలు నిశ్చితంగా గమనిస్తారు, వాళ్ళకి చాలా చైతన్యమైనటువంటి ప్రజలు. చాలామంది కూడా పత్రికా విలేకరులు కానీ మేధావులు కానీ వాళ్ళు నిన్ను విమర్శిస్తున్నా కూడా నువ్వు సంయమనంతో ఉన్నావు, అది గొప్ప విషయము, నువ్వు అదే స్థాయిలో అదే భాషలో దిగజారి నువ్వు మాట్లాడడం లేదు అనేటువంటి కాన్సెప్ట్లో మాట్లాడుతున్నారు. ఈరోజు తెలంగాణకు సంబంధించి డెవలప్మెంట్ విషయంలో మొన్న కూడా నేను మీట్ the ప్రెస్లో చెప్పాను, అంతకుముందు కూడా చాలా చెప్తా ఉన్నాను. ఎవ్రీ డే నా సోషల్ మీడియాలో ప్రతిరోజు ఏదైనా ఒకటి డెవలప్మెంటల్ యాక్టివిటీ నరేంద్ర మోడీ గారు తెలంగాణకి ఏం చేశారో నేను రోజు పోస్ట్ చేస్తాను. మరి వాళ్ళు ఏమైనా పోస్ట్ చేస్తున్నారా? కాబట్టి ఏ విషయానికైనా సరే నేను ఈరోజు మన ప్రెస్ క్లబ్కి ఉత్తరం రాస్తున్నాను అధ్యక్షుల వారికి, మీరే తెలంగాణ డెవలప్మెంట్ విషయంలో మీరు మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి నన్ను పిలవండి, ఓపెన్ లైవ్ డిస్కషన్ చేయండి, నేను నేనేం చేశానో చెప్తాను. ఆ ముఖ్యమంత్రి వేసినా లేకపోతే కేసీఆర్ ప్రశ్న వేసినా కూడా దానికి జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాననే విషయం ఈరోజు నేను ఉత్తరం కూడా రాయబోతున్నాను. కాబట్టి ఒట్టిగా మాకు చేతిలో అధికారం ఉంది కాబట్టి, కొంత మీడియా కొంత మీడియా మా చేతిలో ఉన్నది కాబట్టి ఎదురుదాడి చేయడము, బురద చల్లడము ఒకటే పెట్టుకుంటే లాభం లేదు. ఏ విషయంలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేసింది? దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలలో చూస్తే అత్యధికమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్ మన తెలంగాణకు వచ్చినాయి. అద్భుతంగా నేషనల్ హైవేస్ తీసుకొచ్చాం, అద్భుతంగా రైల్వే ప్రాజెక్ట్స్ తీసుకొచ్చాం, అద్భుతంగా ఈరోజు హెల్త్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ తీసుకొచ్చాం, అనేక రకాల పరిశోధన కేంద్రాలు తీసుకొస్తున్నాం. రిఫర్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కే ఆల్మోస్ట్ లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డిఫెన్స్ సంబంధించినటువంటి యాక్టివిటీ చేస్తున్నాం. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారు దేశానికి సంబంధించినటువంటి ఒక పాజిటివ్ యాక్టివిటీ అడ్మినిస్ట్రేషన్ ఉంది కాబట్టి మరి ఈరోజు అనేక రకాల ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ హైదరాబాద్ కూడా వస్తున్నాయి. అనేక బహుళజాతి కంపెనీలు ఇక్కడికి వస్తూ ఉన్నాయి, అహ్మదాబాద్కి వస్తూ ఉన్నాయి, పూనాకు వస్తూ ఉన్నాయి, నోయిడాకు వస్తూ ఉన్నాయి, బెంగళూరుకు వస్తూ ఉన్నాయి, మన చెన్నైకి వస్తూ ఉన్నాయి. దాంట్లో హైదరాబాద్ కూడా వస్తూ ఉన్నాయి. ఈవెన్ విశాఖపట్నం కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత విశాఖపట్నాన్ని కూడా కొన్ని వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవంతా కూడా దేశమైన ఒక తెలంగాణ బాగుంటే ఎవరు రాడు. దేశంలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషను, పరిపాలన ఈరోజు మనం ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీగా మనం ఈరోజు ఎమర్జ్ అయ్యాం. ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ బ్రిటన్ లాంటి మనం పరిపాలించినటువంటి బ్రిటన్ దేశాన్ని కూడా, ఇంగ్లాండ్ దేశాన్ని కూడా వెనకకు నెట్టేసి మనం ఫోర్త్ లార్జెస్ట్ వచ్చాం. ఇప్పుడు మన టార్గెట్ ఉంది, మనం we should become a third largest biggest ఎకానమీగా మనం ఈరోజు వరల్డ్లో ఎమర్జ్ కావాలని ఆ రకంగా కాన్సెప్ట్ చేస్తున్నాం. ఫైవ్ ట్రిలియన్ ఎకానమీగా ఎమర్జ్ కావాలని ప్లాన్ చేస్తూ ఉన్నాం. డెవలప్డ్ కంట్రీగా కావాలని చూస్తున్నాం. సస్టైనబిలిటీ అంటే ఆత్మనిర్భర భారత్, అన్నిటి కూడా మన విదేశాల మీద దా ఆధారపడకుండా మనకు కావలసినటువంటి అన్ని రకాల యాక్టివిటీ మనమే తయారు చేసుకోవాలి, మనమే ఉత్పత్తి చేసుకోవాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి. మనము విదేశాలకు పోయి ట్రీట్మెంట్ తీసుకోవడం కాదు, విదేశాల నుంచి మన దగ్గర ట్రీట్మెంట్ రావాలి. మనం విదేశాలకు పోయి చదువుకోవడం కాదు, మన దగ్గరికి విదేశాల నుంచి రావాలి. ఈరోజు మనము అమెరికా మందికి చాలా షోకుండే చాలా, ఈరోజు అమెరికా మీద తగ్గింది మోసం. చాలామంది విద్యార్థులు ఈ అమెరికా ఎందుకు పోవడము, నా తల్లిదండ్రుల దగ్గర ఉంటా, నా ఊళ్ళో ఉంటా, నా దేశంలో ఉంటా, ఇక్కడే చదువుకుంటా, దేశానికి ఇక్కడే సేవ చేస్తా అనేటువంటి చర్చ ఇది దేశంలో మొదలైంది. అది ఒక రకంగా మనకు మంచిదే. అంతకుముందు కూడా మనం కూడా ఎంకరేజ్ చేసాం, పోవాలే మన దేశ ప్రజలు, యూత్ పోవాలా, ప్రపంచంలో అనేక దేశాలు ఉండాలని ఎంకరేజ్ చేశాం. కానీ ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి అనేక రాజకీయ కారణాలు, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రభుత్వ నిర్ణయాల కారణంగా నా దేశంలోనే ఉండిపోవాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. కాబట్టి ఆ రకంగా ఈరోజు దేశం అన్ని రంగాల్లో ముందుకెళ్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క దేశ ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకుని తెలంగాణకు సంబంధించి అనేక రకాల డెవలప్మెంట్ కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా చేస్తాం. నేను మరొకసారి ఒక డీటెయిల్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్, నేనే ముఖ్యమంత్రి రాసి ఉత్తరం రాస్తాను, నేనే కేసీఆర్ గారికి ఉత్తరం రాస్తాను, మేధావులందరినీ పిలుస్తాను, మీడియాని పిలుస్తాను. మోడీ గారు తెలంగాణకి ఏం చేశారో నేను కూడా ఒక రెండు మూడు గంటల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మళ్ళీ చేస్తాను.
సాధారణంగా మనం చూడొచ్చు, నేషనల్ హైవేస్ అంటే కేంద్రం నిర్మిస్తూ ఉంటుంది. నిన్న ఇక్కడ రాష్ట్రానికి చెందినటువంటి రోడ్డు భవనాల శాఖ మంత్రి మాట్లాడుతూ మేమే డెవలప్మెంట్ చేస్తున్నాం, దాదాపు ఎనభై వేల కోట్ల ప్రాజెక్టులను వర్క్స్ నడుస్తున్నాయి, మంచి అద్భుతమైన రోడ్లు వేస్తామని చెప్తారు. ఈ వ్యాఖ్యలన్నింటినీ ఏ విధంగా చూడొస్తారు? అంటే కేంద్రం చేసినాయి మేం చేసినామని చెప్పుకోవడం, కొన్ని రాని అడ్డుకుంటున్నారని చెప్పడం, ఇవన్నిటిని ఏ విధంగా చూడవచ్చు?
ఇప్పుడు ఆయన చెప్పినవన్నీ కూడా నేను ముందే చెప్పేశాను. శాంక్షన్ అయినాక నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మా సీజీఎస్ సెంట్రల్ గవర్నమెంట్ టవర్స్ ఏదైతున్నదో ఆఫీసెస్ అక్కడ నేను పెట్టి మొత్తం డీటెయిల్గా చెప్పాను. ఆయన మళ్ళీ చెప్పాడు, ఎందుకంటే కొంత ల్యాండ్ అక్విజిషన్లో వాళ్ళ యొక్క పాత్ర ఉంటుంది, వాళ్ళ యొక్క సహకారం ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్పకూడదని నేను అనలేను. చెప్పని ఎవరు చెప్పినా కూడా, వాళ్ళు చెప్పినా నేను చెప్పినా తెలంగాణ డెవలప్మెంట్కు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం చేసేది కేంద్ర ప్రభుత్వం చేస్తుందని చెప్పండి, మీరు చేసేది మీరు చేస్తున్నారని చెప్పండి. ఇద్దరం కలిసి ఈ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయాలి. మీరేం చేయడం లేదు, మొత్తం మేమే చేస్తామని కూడా నేను అనడం లేదు. డెవలప్మెంట్ అనేది మేజర్గా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని అంశం, వాళ్ళు కూడా చేయాలి. ఆ రకంగా మేము ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రాజెక్టులు మేము చేస్తున్నాం అని చెప్పాము. కేంద్రం చేసేటువంటి ప్రాజెక్టులు ధాన్యం కొనుగోలు కావచ్చు, కాటన్ కొనుగోలు కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, హెల్త్ సెక్టార్ కావచ్చు, రైల్వే నెట్వర్క్ కావచ్చు, అనేక రకాల ఇన్స్టిట్యూషన్ కావచ్చు, పరిశోధనస్ కావచ్చు, హెల్త్ సెక్టార్ కావచ్చు, వ్యాక్సినేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేస్తుంది. ఒకవేళ వాళ్ళు కూడా చెప్పుకుంటే నేను తప్పు పట్టను, వాళ్ళలాగా నేను దిగజారి మాట్లాడను, వాళ్ళు కూడా మాట్లాడని. అల్టిమేట్గా మనకు మీరు చెప్పండి, ఎస్ కేంద్ర ప్రభుత్వం, నిన్న నాకు సంతోషం ఉండే వెంకరెడ్డి గారు మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఇదంతా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న డబ్బు అని చెప్పాలి. ఆయన కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టులు చెప్పిండు, నేను తప్పు పడతలేదు. కానీ చెప్పేటప్పుడు కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టులు ఇవి, మేము రాష్ట్ర ప్రభుత్వం సహకారం ఇనిషియేటివ్ తీసుకొని తీసుకొస్తున్నామని చెప్పినా ఒక అర్థంగా ఉంటుంది.
సార్, ఫైనల్గా చివరి అంకానికి చేరుకుంది జూబ్లీహిల్స్. ఈ రోజుతో సాయంత్రంతో ముగుస్తుంది జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం. ఫైనల్గా ఓటర్లకు ఏం చెప్పబోతున్నారు?
నేను ఒకటే ఓటర్లను కోరేది ఒకటే, మీరందరూ ఆలోచన చేయండి. ఈ యొక్క జూబ్లీహిల్స్లో ఒక్కసారైనా బీజేపీని గెలిపించండి. అనేక సార్లు మీరు అనేక పార్టీలకు ఓటేశారు. అభ్యర్థులను చూడండి, పిలిస్తే పలికే అభ్యర్థి, సింపుల్ అభ్యర్థి, ధనవంతుడు కాకపోవచ్చు, పెద్ద గ్లామర్ లేకపోవచ్చు, కానీ ఒక కార్యకర్త, ఒక పార్టీ కార్యకర్త. గత ట్వంటీ ట్వంటీ త్రీలో ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత కూడా మరి ఈ పార్టీనే నమ్ముకొని, ఇక్కడ ప్రజలనే నమ్ముకొని ప్రజా సమస్యల మీద పోరాటం చేసినటువంటి వ్యక్తి దీపక్. కాబట్టి మిగతా అభ్యర్థులను కూడా చూడండి, ఎవరైతే మీకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయగలుగుతారో, పిలిస్తే పలుకుతారో, గర్వం లేకుండా, అహంకారం లేకుండా, మరి డాబు దర్పం లేకుండా అందుబాటులో ఉండేటువంటి కార్యకర్త. అదే కాకుండా ఇక్కడ వాళ్ళేం చేశారు, వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఏం చేశారు, మరి వాళ్ళు ప్రభుత్వాలు ఉన్నప్పుడు పరిస్థితి ఏ రకంగా ఉండింది, బీఆర్ఎస్ ఉన్నప్పుడు ప్రజా సమస్యలు పరిష్కారం చేయకుండా భూ ఆక్రమణలు, ల్యాండ్ గ్రాబింగ్లు, ధర్నాలు, అటాక్లు, అక్రమ కేసులు బెదిరించి చేసేవాళ్ళు. అనేక రకాలుగా హిందువుల మీద దాడులు జరిగినాయి. మజ్లిస్ పార్టీని వెంబడి పెట్టుకోవడంతో జూబ్లీహిల్స్లో అది బోరబండ తీసుకున్నా, రహమత్ నగర్ తీసుకున్నా, వివిధ కాలనీల మీద, కాలనీ అసోసియేషన్స్ మీద పెత్తనం చేసేటువంటి వాళ్ళు. కాబట్టి ఒక్కసారి బీజేపీకి ఇవ్వండి, మీరు అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మార్పు రావాలి, ఈ రాష్ట్రంలో ఒక ప్రజాప్రభుత్వం, నిజమైనటువంటి ప్రజాప్రభుత్వం రావాలి. రావాలి అంటే ఒక అడుగు జూబ్లీహిల్స్ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి మాతో పాటు మరి ముందుకు నడిపించి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాను. నాకు పూర్తి విశ్వాసం ఉంది, ఈ రాష్ట్రంలో ట్వంటీ ట్వంటీ ఎయిట్ కానీ ట్వంటీ ట్వంటీ నైన్లో కానీ ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా ఇక్కడ బీజేపీ గెలుస్తుంది. బీజేపీ గెలవాలని కాదు, అందరూ కోరుకుంటున్నారు. కులాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అన్ని గ్రామాలలో కూడా ఉన్నటువంటి యూత్, ఎడ్యుకేటెడ్, టీచర్సు, ఉద్యోగస్తులు, మరి చదువుకున్నటువంటి వాళ్ళు అందరూ కూడా కోరుకుంటున్నారు ఈ రాష్ట్రంలో నిజమైనటువంటి మార్పు రావాలి. ఇప్పుడు వచ్చింది నిజమైనటువంటి మార్పు కాదు, కాంగ్రెస్ వచ్చింది నిజమైనటువంటి మార్పు కాదు, కానీ నిజమైనటువంటి మార్పు రావాలి, ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాలి. ఎంతో కష్టపడి తెచ్చుకున్నటువంటి రాష్ట్రం ఈరోజు అధోగతి పాలవుతున్నది. దీన్ని రక్షించుకోవాలనేటువంటి కాన్సెప్ట్లో అన్ని వర్గాల ప్రజలు ఆలోచన చేస్తున్నటువంటి సమయంలో మరి ఈ ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఎన్నికల్లో మీరు ఆ రకంగా ఆశీర్వదించి వెన్ను తట్టి మాకు ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడపాల్సిందిగా నేను జూబ్లీహిల్స్ ప్రజలను కోరుతా ఉన్నాను.
మీరు ఒక స్లోగన్ తీసుకున్నారు జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ప్రధానమైనది, ఎంఐఎం అభ్యర్థి కాంగ్రెస్ బీఫామ్ మీద పోటీ చేస్తారని. ఎందుకు వాళ్ళు అటువంటి స్లోగన్ తీసుకోవాల్సి వచ్చింది? అసలు ఎంఐఎం పోటీలే లేదు కదా.
అంటే నేను అనేక ఎలక్షన్స్ చూశాను. ఈరోజు ఎంఐఎం సంబంధించినటువంటి ఏడు మంది ఎమ్మెల్యేలు ఇక్కడ ఉన్నటువంటి ఏడు మున్సిపల్ డివిజన్లు, జూబ్లీహిల్స్ అసెంబ్లీలోని ఏడు మున్సిపల్ డివిజన్స్కి ఇన్ఛార్జిగా ఉన్నారు. మొత్తం ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ఎంఐఎం కార్యకర్తలందరూ కూడా ఈరోజు జూబ్లీహిల్స్లో తిరుగుతున్నారు. ఏ ఎలక్షన్స్లో వేరే పార్టీ కోసం వాళ్ళు తిరగాలి ఈరోజు వరకు. అదేవిధంగా అసదుద్దీన్ ఓవైసీ స్వయంగా తిరుగుతున్నాడు, అనేక మసీదుల చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. మరి మొదటిసారి ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ విజయానికి సపోర్ట్ చేస్తున్నప్పుడప్పుడు, లేకపోతే అంతకుముందు బీఆర్ఎస్కి సపోర్ట్ చేసేది, బీఆర్ఎస్ తోటి కలిసి చట్టా పట్టాలు వేసుకొని కేసీఆర్ కేసీఆర్ కుటుంబంతో తిరిగారు. కేసీఆర్ అఫీషియల్ ఇంటికి మోటార్ సైకిల్ మీద పోతే టకటకా గేట్లు తెరుచుకునేటువంటి పరిస్థితి ఉండేది అసదుద్దీన్ ఓవైసీ వస్తుంటే. ఇప్పుడు ఆ రకం కాదు, ఎంఐఎంఏ మొత్తం ప్రచారాన్ని మరి రేవంత్ రెడ్డి తర్వాత భుజస్కంధాల మీద వేసుకొని తిరుగుతూ ఉన్నారు. ఆ రకంగా ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి కూడా రెండు వేల పద్నాలుగులో మరి కాంగ్ ఎంఐఎం పార్టీ తరఫున పోటీ చేశాడు. ఈరోజు అసదుద్దీన్ ఓవైసీయే రాహుల్ గాంధీతోటి మాట్లాడి, రేవంత్ రెడ్డితో మాట్లాడి ఈ కాంగ్రెస్ అభ్యర్థిగా తన పార్టీ నుంచి పంపించాడు. మరి ఆ రకంగా ఆయన ఒత్తిడి కారణంగానే అనేక మంది ఇక్కడ ఎక్స్ఎమ్మెల్యేలు, సీనియర్ లీడర్సు చాలామంది టికెట్లు అడిగినప్పటికీ కూడా వాళ్ళకి ఇవ్వకుండా ఎంఐఎం చెప్పినటువంటి అభ్యర్థికే ఇచ్చి, ఎంఐఎం అభ్యర్థి తరఫున మీరు గతంలో పతంగ గుర్తు మీద పోటీ చేశాడు. ఆ పతంగ గుర్తు పైన ఈరోజు చేయి గుర్తు పెట్టుకొని ఎంఐఎం ముసుగులో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్నదనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది.
ఎంఐఎం చూసుకున్నట్లయితే మీరు ఒక కామెంట్ కూడా చేసినటువంటి పరిస్థితి, ఎక్కడ ఇతర రాష్ట్రాలలో పోటీ చేస్తుంది కానీ తెలంగాణలో మాత్రం పోటీ చేయదు. రెండోది, ఇదే అంశంలో మీరు ముస్లిం ఓట్లను హిందూ ఓట్లను పోలరైజ్ చేసే ప్రయత్నం కూడా ఎంఐఎంను విమర్శించడం ద్వారా చేస్తున్నారన్న అపవాదు కూడా మీ పైన ఉంది.
ఒకటి, దేశమంతా ఎంఐఎం పోటీ చేస్తుంది. ఉత్తరప్రదేశ్లో వంద సీట్లు, బీహార్లో వంద సీట్లు, కర్ణాటకలో, మహారాష్ట్రలో. కానీ ఇక్కడ మాత్రం చేయదు. ఎందుకు? ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు ఉండాలి, వాళ్ళ పనులు జరగాలి, వాళ్ళ పైరవీలు జరగాలి, వాళ్ళ అక్రమాస్తులు రక్షణ ఉండాలి, వాళ్ళ బినామీ పేర్ల మీద చేస్తున్నటువంటి వ్యాపారాలకు ఇబ్బంది ఉండొద్దు.
వాళ్ళు పోలీస్ కేసులు కానీ అన్నీ కానీ వాళ్ళు అడిగినట్టే, వాళ్ళు జరిగినట్టే, వాళ్ళు చెప్పినట్టే ఉండాలి. పోలీస్ అధికారులు వాళ్ళ కనుసైగల్లో ఉండాలి. వాళ్ళు అక్రమంగా ఎవరు ఓల్డ్ సిటీలో ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టరు, వాటర్ బిల్లు కట్టరు, ఇల్లు పర్మిషన్ తీసుకోరు, ఇంటి ట్యాక్స్ కట్టరు, ఏ మంత్రి ఓల్డ్ సిటీలో తిరగలేడు. ఇవన్నీ కూడా వాళ్ళ కనుసైగల్లో ఉండాలి. కాబట్టి వాళ్ళ మాఫియా అంతా కూడా, ఎంఐఎం మాఫియా అంతా కూడా ఓల్డ్ సిటీలో వాళ్ళు పెంచి పోషించి తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ మరి వాళ్ళకు అనుకూలంగా లేనటువంటి ప్రభుత్వం వస్తే, అంటే బీజేపీ ప్రభుత్వం వస్తే వాళ్ళ బండారం అంతా బయటపడుతుంది, వాళ్ళ ఆటలు చెల్లవు, వాళ్ళ కట్టడి, వాళ్ళ దుర్మార్గాల కట్టడి జరుగుతుందని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా పర్లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం అయినా పర్లేదు, బీజేపీ ప్రభుత్వం రావద్దనేది వాళ్ళ ఆలోచన. అందుకే వాళ్ళు అన్ని సీట్లకు పోటీ చేయరు. ఎక్కడెక్కడైతే వాళ్ళు గెలవడానికి అవకాశం ఉన్నటువంటి నెంబర్ వన్ సీట్లు ఉన్నాయో ఆ ఏడు సీట్లు ఎమ్మెల్యేలు వాళ్ళు పోటీ చేస్తారు. మిగతా దగ్గర బీజేపీని ఎవరు ఓడించగలుగుతారో ఆ కాన్స్టిట్యున్సీలో వాళ్ళ ఓట్లేసి బీజేపీని ఓడించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే సాలిడ్గా ఉదాహరణకు నా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ ఉంది, ఇరవై ఒక్క లక్షల ఓట్లలో ఎనిమిది లక్షల ఓట్లు ముస్లిమ్స్ ఉన్నాయి. అది నా మీద గట్టిగా టీఆర్ఎస్ ఉన్నా, నా మీద గట్టిగా కాంగ్రెస్ ఉన్నా ఆ పార్టీకి ఓటేసి నన్ను ఓడించాలని చూస్తారు. కాబట్టి తెలంగాణ అంతా కూడా అదే పరిస్థితి. అందుకే వాళ్ళు ఏడు ఎమ్మెల్యే సీట్లకు ఒక ఎంపీ సీట్లకు పోటీ చేస్తారు. ఇక్కడ పుట్టినటువంటి పార్టీ, ఇక్కడ పుట్టినటువంటి ఎంఐఎం పార్టీ రజాకార్ల కాలం నుంచి, నిజాం కాలం నుంచి, రజాకార్ల వారసత్వంగా రజాకారులు ఎవరైతే నాయకుడు ఉండనో కాసిం రజ్వీ, కాసిం రజ్వీ పెట్టినటువంటి పార్టీ ఎంఐఎం పార్టీ. అటువంటి పార్టీ తెలంగాణలో పోటీ చేయదు, బయట పోటీ చేస్తారు వందల సీట్లు. ఎందుకు? ఇక్కడ బీజేపీని ఓడించలేనటువంటి ఒక దుర్మార్గపు, ఇక్కడ బీజేపీ అధికారంలో రావద్దు, బీజేపీ అధికారంలోకి వస్తే ఎంఐఎం పని స్మాష్ అవుతుంది. ఎంఐఎం గుండాయిజానికి, రౌడీజానికి, అక్రమాలకు అంతం బీజేపీ చేస్తుంది. కాబట్టి ఆ యొక్క భయంతో ఈరోజు మమ్మల్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది.
ఇక్కడ
అదేవిధంగా అదేవిధంగా మేము ఈరోజు మేము అనలా, రేవంత్ రెడ్డి ఏమంటుండు, ముస్లింల యొక్క ఇజ్జతు, గౌరవం, ముస్లింల అనే పదము నేను ఎప్పుడు కూడా ముస్లిం అనను, మజ్లిస్ అంటాను ఏదైనా ఉంటే. ముస్లింల గౌరవం కాంగ్రెస్తో ఉంది, కాంగ్రెస్ లేకపోతే ముస్లింల గౌరవం ఉండదు. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్కి ఓటేయండి అని మతం పేరు మీద ఆయన చెప్తున్నాడు. మేమేడే చెప్పడం లేదు, నేను ఎక్కడ చెప్పడం లేదు.
ఈ మన ఏదైతే ఎంఐఎం ఉందో ఇక్కడ ఇక్కడ పోటీ చేయట్లేదు, కానీ ఇక్కడ జూబ్లీ హిల్స్లో లక్షకు పైగా ఓట్లు ముస్లింలో ఉన్నాయి. ఈ తరుణంలో మీ గెలుపు ఏ విధంగా ఉంటుంది, అవకాశాలు ఏ విధంగా ఉంటాయి మీకు గెలిచేందుకు?
నేను ఇంతకుముందు కూడా చెప్పాను, సికింద్రాబాద్లో కూడా ఎనిమిది లక్షల ఓట్లున్నాయి, గెలిచాం కదా. ఒక్క నాంపల్లి అసెంబ్లీ తీసుకుంటే నా మీద ఒక లక్ష పదివేల ఓట్ల మెజార్టీ కాంగ్రెస్కి వచ్చింది. కారణము ఎంఐఎం పార్టీ. ఎంఐఎం పార్టీ నన్ను ఓడించడం కోసం టోటల్గా గత పార్లమెంట్ ఎన్నికల్లో నాంపల్లిలోనే ఒక లక్ష పదివేల ఓట్లు మెజార్టీ వచ్చిందంటే నేను మిగతా కాన్స్టిట్యున్సీలో ఎంత కష్టపడాల్సి వచ్చిందో మీకు అందరు చూశారు, అది నగ్న సత్యం అది. కాబట్టి ఆ రకంగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ ఇక్కడ ఎంఐఎం సపోర్ట్గా ఒక లక్ష మంది ఓట్లున్నా కూడా ఎంఐఎం వ్యతిరేకంగా మూడు లక్షల ఓట్లున్నాయి.
కాబట్టి ఆ మూడు లక్షల ఓట్లు కూడా ఈ గుండాయిజానికి వ్యతిరేకంగా, రౌడీజానికి వ్యతిరేకంగా, బ్యాడ్ అడ్మినిస్ట్రేషన్కి వ్యతిరేకంగా, ఈ బుజ్జగింపు రాజకీయాలకు వ్యతిరేకంగా, సంతుష్టీకరణ వ్యతిరేకంగా, ఓటు బ్యాంక్ పాలిటిక్స్ వ్యతిరేకంగా, మజ్లిస్ పార్టీ దుర్మార్గానికి వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం రావాలి. అందుకే నేను ప్రజలను కోరుతా ఉన్నాను, ఈ ఎలక్షన్స్ మీ ఎలక్షన్స్. మీరు మజ్లిస్ పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి ఎంఐఎం పార్టీ చెప్పు చేతుల్లో ఉండేటువంటి కాంగ్రెస్కి ఇస్తారా, బీఆర్ఎస్కి ఇస్తారా, లేకపోతే ఎంఐఎం పార్టీని వ్యతిరేకించి ఈ హైదరాబాద్ నగరాన్ని రక్షించేటువంటి, ఈ హైదరాబాద్ అభివృద్ధికి కృషి చేసేటువంటి, హైదరాబాద్ భవిష్యత్తు, తెలంగాణ భవిష్యత్తుకు ఈరోజు ఒక వెన్నెముకగా అండగా ఉండేటువంటి, తెలంగాణ భవిష్యత్తులో ఈరోజు వెలుగు తీసుకొచ్చేటువంటి భారతీయ జనతా పార్టీకి వేస్తారా? ఈరోజు ప్రజలు ఆలోచన చేయాలి. అందుకే నేను ప్రజలను అప్పీల్ చేస్తా ఉన్నాను, ఎంఐఎం పార్టీని అడ్డుకట్ట వేయాలంటే, కళ్ళం వేయాలంటే వాళ్ళ యొక్క అభివృద్ధి నిరోధక శక్తులు ఓల్డ్ సిటీ తీసుకోండి మీరు. గత అనేక దశాబ్దాలుగా కార్పొరేటర్స్ వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎంపీలు వాళ్ళే. ఓల్డ్ సిటీ ఏ రకంగా డెవలప్మెంట్ కలదు? ఒక రోడ్డు బాగుండదు, ఒక డ్రైనేజ్ బాగుండదు, ఒక వ్యవస్థ బాగుండదు. వేల కోట్లు తీసుకెళ్తారు ఓల్డ్ సిటీకి, డెవలప్మెంట్ ఫీల్డ్ మీద ఉండదు. ముస్లింలు, అమాయకులైనటువంటి ముస్లింలను మతం పేరు మీద రెచ్చగొట్టి తమ కబంధాస్తాల్లో పెట్టుకొని రాజకీయాలు చేస్తూ ఓవైసీ కుటుంబమే పూరగా ఈరోజు వందల వేల కోట్ల రూపాయలు దోపిడీ చేస్తున్నటువంటి, మజ్లిస్ పార్టీ నాయకులు వందల వేల కోట్ల రూపాయలు దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి హైదరాబాద్ ఉంది. అడ్డం పెట్టుకుంటారు అమాయకులైన ముస్లిం, ముస్లింలకు కూడా సేవ చేయరు. కాబట్టి అలాంటి మజ్లిస్ పార్టీకి వ్యతిరేకంగా ఈరోజు భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
ఇది మనం చూసుకోవచ్చు. మొత్తంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సౌమ్యుడైన దీపక్ రెడ్డిని గెలిపేయాలి, మజ్లీస్కు అడ్డుకట్ట వేయాలంటే బీజేపీకి ఓటేయాలంటూ కూడా జూబ్లీహిల్స్ ప్రజలను కేంద్ర మంత్రి Kishan Reddy రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతారు అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ మనోరంజన్తో అజయ్, Ten TV, Hyderabad.